dhanurmasam అంటే శూన్యమాసమా? ఈ మాసంలో శుభకార్యాలు చేయకూడదా? దాని గురించి వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసాలకు మాత్రమే ఎక్కువగా ప్రాధాన్యత ఉందని చాలామంది భావిస్తారు. కానీ dhanurmasam కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల. ఈ నెలకు చాలా ప్రత్యేకత ఉంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించాక ఏర్పడే dhanurmasam ఎంతో విశిష్టమైంది. ఈ కథనంలో ధనుర్మాసానికి ఎందుకు ఇంత విశిష్టత వచ్చింది, ఈ మాసంలో శుభకార్యాలు చేయవచ్చా, ఈ మాసానికి శూన్యమాసం అని ఎందుకు పేరు వచ్చింది, ఇలాంటి విషయాల గురించి తెలుసుకుందాం. dhanurmasam అంటే మనకి ఈ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి డిసెంబర్ పదహారవ తేదీ నుంచి dhanurmasam మొదలవుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది. telugu రాష్ట్రాలలో ఈ మాసాన్ని పండుగ నెల అని కూడా అంటారు. ఈ ధనుర్మాసంలో vishnu పూజకు చాలా ప్రత్యేకమైంది. తిరుమలలో dhanurmasam నెల రోజులు కూడా సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. ఇక్కడ సుప్రభాతం దర్శనం కూడా ఉండదు. vishnu ఆలయాలలో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే dhanurmasam దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే భోగి రోజు వరకు dhanurmasam కొనసాగుతుంది. ఈ నెల రోజులు vishnu ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ధనుర్మాసంలో స్నాన, దాన, హోమ, వ్రత పూజలు చేయడం చాలా మంచిది. అసలు ధనుర్మాసానికి ఎందుకింత విశిష్టత కలిగిందంటే, దేవాలయాల్లో జరిగే ఆగమ శాస్త్ర కైంకర్యాలలో స్థానిక ఆచార వ్యవహారాలు, ఇతర సాంప్రదాయాలు కలిసిన అంశాలలో dhanurmasam ఒకటి. నిజానికి ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైనవి ద్రావిడ దేశ సంప్రదాయమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. dhanurmasam అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసం అని కూడా అర్థం. dhanurmasam telugu సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో ఆండాలమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, పొంగల్ ప్రసాదాలు మొదలైనవి అన్నీ కూడా ధనుర్మాసంలోనే నిర్వహిస్తారు. ఈ ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో దరిద్రం దూరం అవుతుందని పెద్దల విశ్వాసం.
ఇంకా ధనుర్మాసంలో ప్రతి ఇంటి ముందు వేకువజామున ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు, గుమ్మడి పూలు ఉంచి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ పువ్వులతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుంది. ఈ ధనుర్మాస వ్రతం గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణం చెప్తుంది. ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. ఇంక ముఖ్యంగా ధనుర్మాసంలో వివాహం కావలసిన అమ్మాయిలు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానాలు చేసి పంచామృతాలతో విష్ణువును అభిషేకించి తర్వాత తులసి దళాలు, పువ్వులతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించడం వలన వారికి కోరుకున్న వ్యక్తితో అతి త్వరలో వివాహం జరుగుతుందని ప్రతీతి. ఈ ధనుర్మాసంలో శుభకార్యాలు ఎందుకు చెయ్యరు? ఏడాది పొడవునా నిత్య దైనందిన కార్యక్రమాలతో ఉంటూ భగవంతుని కోసం సమయం కేటాయించలేని వారి కోసమే ఈ dhanurmasam. అందుకే ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. శుభకార్యాలు ఉండవు కాబట్టి ఈ మాసాన్ని శూన్యమాసం అంటారు. ఎందుకంటే ధనుస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజించడం శుభం. ఇంతటి విశిష్టమైన ధనుర్మాసాన్ని vishnu పూజకు వినియోగించి సద్వినియోగం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. ముఖ్య గమనిక: ఇప్పటి వరకు నేను చెప్పిన వివరాలన్నీ కూడా నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేకాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవనే విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. ఓం నమో నారాయణాయ.